ఎందుకు రాదు?
అంత
అభిమానులు ఆయనకి. నేను ramcharan ఫ్యాన్. నేను భయ్యా ఫ్యాన్స్ గెలకద్దు భయ్యా.
అభిమానులైనా అమ్మ ఐదు వందల కోట్ల వెయ్యి కోట్ల చెప్పు, యాభై వేల కోట్లు అంటే ఇది అతిగా అనిపిస్తుంది చూసేవాళ్ళకి.
భయ్యా ఆయన భయ్యా చెప్పేది చైనా, జపాను, అమెరికా మొత్తం రిలీజ్ అవ్వు, నువ్వు చూసి మాట్లాడు.
ఆ ఎక్కడైనా కానీ నీకు అవతారు ఆ సినిమాలకి అంతంత రావు.
నేను ఆ సినిమానే దాటేస్తుంది ramcharan.
ఆ, అంటే నువ్వు మాట్లాడేది ఎలా ఉందంటే కొంచెం ట్రాలింగ్ మెటీరియల్ గా మాట్లాడుతున్నావు.
అసలు ఆయన చేసిన మగధీర సినిమా ఉంది, మగధీర సినిమాకి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయినా. పైగా నేను చిరంజీవి సినిమా అప్పుడే నేను థియేటర్లు పుట్టా. అదేమో సినిమా ఏంటది, ఇంద్రా సినిమా అప్పుడు కావాలి, నేను థియేటర్లు పుట్టే.
అయిపోయింది.
నేను అప్పటి నుంచి నన్ను అందరూ ఏమని పిలుస్తారు, ఒరే వీడి పేరు వీడు చిరంజీవి సినిమా హాల్లో పుట్టాడు కాబట్టి వీడి పేరు చిరంజీవి కాదు, ఇక్కడి నుంచి చిరంజీవి కొడుకు పేరు పెడతాను, నా పేరు కూడా ramcharan పెట్టారు థియేటర్. కాబట్టి ఖచ్చితంగా నేను ramcharan పేరు పెట్టుకున్నాను కాబట్టి ఆ సినిమా ఖచ్చితంగా లక్ష కోట్లు దాటాలని ఉంది. కానీ అంత లేదులేండి. కానీ ఏమో చెప్పలేం కదా. ఆయన ఇప్పుడు గ్లోబల్ స్టార్ ఆయన. అంటే గ్లోబల్ అంటే ఏంది? భూమి. భూమి మీద ఎవరు స్టార్ ఉన్నారు? ramcharan ఒకటే స్టారు. తెలుసుకొని మాట్లాడండి మీరు, ఎవరన్నా సరే తెలుసుకొని మాట్లాడాలి దయచేసి. ramcharan ఖచ్చితంగా గేమ్ చేంజర్ సినిమా. కోట్లు కోట్లు, అది కోట్లు కాదు లక్షల కోట్లు అంతే. ఆయన చేసే యాక్టింగ్ అని, ఆ డ్యాన్సులు, ఆ ఫైట్లు మొన్న చేసాడు కేరా అద్వానితో, ఖైరా అద్వాని అంటే కేరకాయ అద్వాని, నా పేరు నా సరిగ్గా రాదు.
కీలకే
నేను తెలుగుని, దయచేసి నన్ను ఏమనుకోవద్దు.
ఏం చేంజ్ పుష్ప రికార్డు బ్రేక్ కొడతా బ్రో.
నేను నేను తెలుగుని, నాకు తెలుగు తప్ప వేరే భాష రాదు నాకు. ఇంగ్లీషు, హిందీ, తమిళ, కన్నడ నాకేం రావు. నేను అచ్చమైన తెలుగుని, తెలుగులో మాట్లాడతాను. కాబట్టి ఖైరా అద్వానితో రొమాంటిక్ సాంగ్ ఉంది. అబ్బా నాకైతే అంటే ఆ సాంగ్ లో నేనే ఉన్నాను అన్నట్టు ఫీల్ అయింది హీరో. అంటే అలా ఉందన్నమాట యాక్టింగ్.
ramcharan నువ్వే కదా.
అంటే అలా ఫీల్ అవుతా అందరూ అవ్వాలి, నువ్వు అవ్వాలి, నేను అవ్వాలి, నువ్వు అవ్వాలి, అందరూ అవ్వాలి ఇక్కడ. సరే ఇదో ఎత్తుకెళ్ళిపో, వెళ్ళు.